Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా జేడీకేడీలు అయితే బాబుని తీసుకొని ఇంటికి వచ్చేస్తారనమాట. బాబుని తీసుకొని రాగానే అప్పుడే అక్కడికి శ్రీవల్లి వచ్చేసి బాబు పోలీసులు బాబుని తీసుకొచ్చేసారు అనేసి అనగానే అలా బాబుని తీసుకొని చాలా అంటే చాలా సంతోషపడుతూ కే యువరాజ్ వల్ల చెల్లెలు ముద్దులాడుతూ ఉంటుందన్నమాట. బాబు చేతికి ఉన్న పుట్టుమచ్చను కూడా చెక్ చేస్తూ ఉంటుందన్నమాట. నా బాబు అవునా కాదా అని కరెక్షన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అలా బాబుని చూసేసి చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటే అప్పుడే కౌశికి అయితే అంటే మేము కంప్లైంట్ చేయగానే ఇన్వెస్టిగేషన్ చేసేసి బాబుని మాకు అప్పచెప్పినందుకు చాలా చాలా సంతోషం జేడి అనేసి అనగానే సరే సరే మేడం అనేసి అలా అనుకుంటూ ఉంటే అప్పుడే శ్రీవల్లి ఊరుకుని ఉండకుండా అంటే జగదాత్రి కేదారన్నయ్య ఇద్దరు బాబు కోసం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి ఉదయాన్నే వెళ్ళారు కదా, ఇప్పుడు ఈ విషయం చెప్తే చాలా సంతోషపడి వచ్చేస్తారు, కాల్ చేయక అనేసి కాల్ చేయొద్దున అనేసి అనగానే కౌశికి అయితే కాల్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా కాల్ చేయగానే ఇక్కడ జేడీ ఫోన్ అయితే మోగిపోతుందన్నమాట. దానిపైన వదిన అనేసి ఉంటుందన్నమాట. జగదాత్రి చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అలా ప్ర వైజయంతి అయితే ఏంటి ఎక్కడో జగదాత్రి ఇంట్లో లేనప్పుడు జగదాత్రి ఫోన్ ఏంటి ఇంట్లో మోగుతూ ఉంది, ఎక్కడో ఉన్న జగదాత్రి ఫోన్ ఇంట్లో ఎలా మోగుతుంది అనేసి జగ వైజయంతి అంటూ ఉంటే అప్పుడే కౌశికి జగ జేడీ చే జేబులో ఉన్న ఫోన్ పాకెట్లో ఉన్న ఫోన్ చూసేసి ఏంటి జేడీ మా జగదాత్రి ఫోన్ నీ దగ్గర ఎందుకుంది ఎందుకు అనేసి అడుగుతూ ఉంటే జేడీ అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన జగదాత్రి జగదాత్రినే జేడీ, జేడీనే జగదాత్రి అనేసి నిజం చెప్పనుందా లేకపోతే ఏదో ఒక ప్లాన్ ఆలోచించి అక్కడి నుంచి తప్పించుకొనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.